హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్గా ఒక కూర వండుదామని చెప్పి, ఇది ఎక్కువ అంతిలో వండుతున్నారు ఈ మధ్య, పెళ్ళిళ్ళలోను ఫంక్షన్లోను గట్టాను. అమ్మా ఎల్లుల్లిపాయ గుళ్ళు, మామిడికాయ, కొంచెం జీడిపప్పు, అమ్మా చక్కగా మసాలా కర్రీ చాలా బాగుంటుంది. రండి చూపింతాను. నాన్ వెజ్ మీద ఇయే బెస్ట్, చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ ఆరోగ్యానికి మంచిది. అమ్మ ఇదిగో మామిడికాయ, ఒక్క మామిడికాయ రా, 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఇవి వెల్లుల్లిపాయ గుళ్ళు. ఒక 100 గ్రాములు కొలుచుకున్నాను, అంటే 4 పాయలు ఒలుచుకున్నాను. అమ్మ అందులోకి ఇదిగో జీడిపప్పు పేస్టు, వెద, ఎందుకంటే అది ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి మీకు. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా జీడిపప్పు బద్దలేస్తున్నాను అందులో. ఓకేనమ్మా. గరం మసాలా కూడా వేసుకోవాలి అందులో, మసాలా కర్రీతో సంబంధం. అమ్మ ఇదిగో గరం మసాలా అంతా కొద్ది కొద్దిగానే. ఇదిగో ధనియాల పౌడర్. ఓకేనమ్మా. అదిగో రండి, చాలా బాగుంటుందిరా. ఇక్కడ వేసేస్తా. ఓకే, చాలా బాగుంటుంది. 2 రోజులు నిల్వ కూడా ఉంటుంది ఇది, ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కదా, నిల్వ ఉంటుంది, ఇది పాడైపోదు. ఇదిగో ఉల్లిపాయ పచ్చాకంగా మగ్గక్కర్లేదు. ఇప్పుడు ఇవన్నీ ఉదయానికల్ ఒకటి వేసి మూత పెడతాను, మగ్గుతుంది. మనం ఓ బాధేసుకోక్కర్లేదు. ఇదిగో రండి చూపిస్తున్నా. ఇదిగో ఎల్లుల్లిపాయలు, మామిడికాయ ముక్కలు, ఇవన్నీ కూడా మనం వేసేసుకుని కొద్దిగా ఉప్పు, ఇది రాళ్ళుప్పు కదా, మిక్సీ పడతాను కదా ఒక్కొక్కసారి, అదిగో కొద్దిగా పసుపు వేస్తా. ఇప్పుడు ఇది ఇలాగ ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా? మూత పెట్టేస్తున్నా అంతే.
ఇదిగో చక్కగా మూడు మగ్గిపోయినాయి. మనం గరిటె పెట్టి 10 సార్లు కొట్టక్కర్లేకుండా చక్కగా అవి అన్నిట్లకే కదమ్మాయి, ఈ కూర మట్టుకే. అదిగో ఇప్పుడు లైన్గా వేసుకుని వస్తా. ఓకేనమ్మా? అన్నీ మీడియం అంతే. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసాం ఆల్రెడీ. ఇప్పుడు ఇదిగో కారం వేస్తున్నాను. కారం, ఇదిగో గరం మసాలా వేస్తున్నానమ్మా. గరం మసాలా అంటే ఎంతో కదా అంత. ధనియాల పౌడరు, ధనియాల పౌడరు అసలు ఎంత బాగుంది అనుకున్నాం. మన ఫంక్షన్లో తిన్నాను నేను, చాలా బాగుంది. మామిడికాయ దాంట్లో కూడా కొత్తిమీర వేయ అవసరం లేదు, మనం ఓన్లీ వేసుకోవడానికే తప్పించి. ఇదిగో ఎంత బాగా అంది చూడు గుళ్ళు. ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. అమ్మా సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ నేను చదురేసుకుంటాను, అలా ఉడుకుతూ ఉంటుంది. ఇగో ఈ జీడిపప్పు ముక్కలు వేస్తున్నాను చూడండి. అయ్యో చౌకగా ఉన్న ఎల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి 400-500 అమ్ముతాయి. అంతే. ఎంత బాగుంటుంది, 2 రోజులైనా ఉంటుంది అమ్మ కూర. అమ్మ ఇదిగో వేసేస్తున్నాను జీడిపప్పు పేస్ట్. నేను ఆడుకుని ఉంచుకుంటాం వలనమ్మ గమ్మున కరెంట్ ఉన్నా లేకపోయినా ఈ వీడియో చేసినప్పుడు ఇబ్బంది ఉండదు. అది లేకపోతే పద్దాక ఆడాలంటే కష్టం కదమ్మా. ఆడేసుకుంటాను, కొబ్బరి కూడా వేసుకుంటాను దాని మీద. ఇదిగో ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తాను. ఇందులోకి నాకు భోజనంలో కరివేపాకు తగిలింది, కొత్తిమీర తగలలేదు కానీ వేస్తాను. ఇప్పుడు ఉడికి ముందు వేస్తాను. ఆకు ఆకులాగా తగిలింది నాకు, అంత అయిపోయి వచ్చింది. ఇప్పుడు కరివేపాకు పట్టుకొస్తాను, ఉడకనే ఉండే ఆపుకొచ్చేస్తున్నాను. ఇదిగోరు బంగారం, అదిగో కొత్తిమీర వేయలేదు, ఇందులోకి ఫ్లేవర్ తగిలింది నాకు. సర్లే మనం కూడా ఎందుకు వేయకూడదని అదిగో అంతే.
5 నిమిషాలు అయిపోయింది, అయిపోయి వచ్చేసింది. జీడిపప్పు పేస్ట్ వేసాక ఒక్క దెబ్బ అంతే, నూనె బయటకు వచ్చేస్తుంది. అదిగో అసలు ఎంత బాగుంటుంది అనుకున్నారు. రోటీలోకి కూడా బాగుంటుందమ్మా, రోటీలోకి కూడా బాగుంటుంది, రైస్లోకి. అది ఎంత వేస్తున్నారు, ఒక స్పూన్ వేస్తున్నారు. మనం నచ్చితే వెనక్కి కేకెత్తే వస్తాడు, బాబు ఇలా పట్టరా బాబు కొంచెం కూర. అది ఒక్కొక్క స్పూన్ ఇలాగ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఖాళీగా ఉన్నప్పుడు ఒలుసుకోండి, వండుకునే ఉద్దేశం ఉన్నప్పుడు చక్కగా ఒక ముందు రోజు కూర్చుంటాం కదా, కూర్చుని యూట్యూబ్లో కూడా చూస్తాం కదమ్మా టీవీ దగ్గర. అప్పుడు చక్కగాను ఒలుసుకుని ఓ బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమ్మా చక్కగా వండుకోవచ్చు. అసలు సరుకు అంటే తయారై ఉంటే ఎప్పుడోకప్పుడు తక్కువ అయ్యో మనం యూట్యూబ్లో చూసాం కదా వండుకుంటే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన వస్తుంది మనకి. ఏమ్మా అది మన ప్రతిదీ చూడాలి కదా, మన నాలుగుకి రుచి అందించాలి ప్రతిదీ కూడా. అయిపోయిందమ్మా, అయిపోయింది. మరి లైక్ చేసి అమ్మా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి మరి అందరికీ కూడా మీరు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి ఇలా చెప్తున్నాం అనుకోవద్దు. మీరంతా మా ప్రేక్షకులు అమ్మా, మా దేవుళ్ళు మీరు. అందుకని మీకు చెప్పాలి. ఎందుకంటే రోజు ఇది ఒక మెడిసిన్ లాంటిది. అంటే రోజు ఇలాగే చెప్తున్నారని అనుకోకుండా ఒక మెడిసిన్ లాంటిది. ఇప్పుడు కొత్త ఫ్రెండ్ ఎవరో వస్తారు, తక్కువని మీరు చెప్తారు, అయ్యో పలానా యూట్యూబ్ ఛానల్లో బాగా చేస్తున్నారు వంటలు, సాయమ్మ యూట్యూబ్ ఛానల్ వస్తుంది చూడండి అని చెప్పి మిమ్మల్ని గుర్తు చేయడానికే ఏమ్మా అది మాట. అందుకని బెల్ బటన్ నొక్కి ఏమ్మా మరి మమ్మల్ని ఆదరించాలి మీరు. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న వస్తాను. ఓకేనా, బాయ్.